జూలై 6వ తారీఖు ఆదివారం రోజున దేవశయని ekadashi రానుంది. ఆ రోజు ఆడవారు erangu చీరను kattukunte chalu, సంవత్సరమంతా కూడా మీ భర్త ఆరోగ్యంతో బాగా సంపాదిస్తారు. కూటికి లేని వారు కూడా కుబేరులవుతారు. ఎందుకు అంటే దేవశయని ekadashi అనేది
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
చాలా పవిత్రమైనటువంటిది. ఈ ekadashi రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మన సంపదను పెంచటమే కాకుండా మన జీవితంలో ఉండే అన్ని రకాల సమస్యలను, అన్ని రకాల కష్టాలను కూడా తొలగిస్తూ ఉంటుంది. దేవశయని ekadashi అనేది సంవత్సరానికి ఒకసారి వస్తుంది. 2025 జూలై నెల శ్రావణ్ మాసంలో, అలానే ఆషాఢ మాసంలోని ఈ యొక్క 6వ తారీఖు ఆదివారంతో దేవశయని ekadashi కలిసి వస్తుంది. ఈ ekadashi చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఈ ekadashi రోజునే విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకొని మళ్ళీ 6 నెలల తర్వాత మేల్కొంటారు అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ యొక్క దేవశయని ekadashi రోజున మనం ఏ పూజ చేసినా, ఎలాంటి పరిహారం చేసినా ఖచ్చితంగా కూడా మన కష్టాలు తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. దేవశయని ekadashi చాలా ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. అంటే సాధారణంగా మనకు ekadashi అనేది నెలకు 2 వస్తూ ఉంటాయి. అలా సంవత్సరానికి 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఈ ekadashi రోజుల్లో పాటించే నియమాలు అన్నీ కూడా తప్పకుండా మనకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ekadashi అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. ekadashi అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం.
ఈ ekadashi శుక్లపక్షంలో ఆదివారంతో కలిసి వస్తుంది. కనుక ఈ ekadashi రోజున మౌనవ్రతం అంటే మౌనంగా ఉండాలి, అతిగా మాట్లాడకూడదు. ఎక్కువగా మాట్లాడితే దైవానికి కోపం వస్తుంది. ekadashi అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఈ ekadashi రోజున చేసే ప్రతి పూజ, ప్రతి పరిహారము కూడా రెట్టింపు ఫలితాలను ఇస్తుంది. ekadashi అంటే శాస్త్రాల ప్రకారం మాంసాహారాన్ని అస్సలు తినకూడదు, మాంసాహారాన్ని వండకూడదు కూడా. ekadashi రోజుల్లో పాటించే కొన్ని నియమాలు అనేవి మన దశను మారుస్తూ ఉంటాయి. కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతులుగా మారుస్తాయి. అలాంటి ఈ ekadashi ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ ekadashi రోజున చేసేటటువంటి పూజలు, పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉంటాయి. ekadashi అనేది సాధారణమైనటువంటి ఏకాదశిల్లో కల్లా కూడా చాలా ప్రాధాన్యతతో కూడి ఉండేటటువంటి ekadashi. అయితే ఈ యొక్క ఏకాదశిని దేవశయని ekadashi అని, కామిక ekadashi అని, లేదా శయని ekadashi అని పిలుస్తూ ఉంటారు. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి జారుకునేటటువంటి రోజు. ఈ ekadashi రోజు నుండి ఇక తరువాత శుభకార్యాలు ఏవీ కూడా ఉండవు. అందువల్ల ekadashi అనేది దీనికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఈ ekadashi రోజున స్త్రీలు పసుపు రంగులో ఉండే చీరను కానీ లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీరను కానీ కట్టుకోవాలి. ఎందుకు అంటే గనక ఈ ekadashi రోజున మనం అంటే ఇలాంటి చీరలు కట్టుకోవటం వల్ల భర్త ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకు అంటే స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడేది చీర. భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం చీరకి ఎంతో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. అంతేకాదు, adavaru చీరను అంటే ధరించినప్పుడు సాక్షాత్తు అమ్మవారిలా కనిపిస్తూ ఉంటారు. చేతి నిండా గాజులు, నుదిటిన కుంకుమ, చెంపలకి పసుపు గంధం రాసుకొని, కాళ్ళకి పసుపుని రాసుకుని, చేతులకి గోరింటాకు పెట్టుకొని ఆషాఢ మాసంలో స్త్రీలు అమ్మవారిని పూజించటం, అలానే ఆషాఢ మాసంలో ప్రత్యేక పూజలు చేయటం, అందులో ఏకాదశిని చాలా ప్రత్యేకంగా పూజించటం వంటివి చేస్తారు. ekadashi రోజుల్లో విష్ణుమూర్తిని పూజించటం, శంకు శబ్దాలు చేయటం, దాన ధర్మాలు చేయటం, శుచి శుభ్రత పాటించటం, మాంసాహారం తినకపోవటం, సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవటం, ఉల్లి వెల్లి వంటివి లేకుండా చూసుకోవటం, ఉపవాసం పాటించటం. ముఖ్యంగా ekadashi ప్రత్యేకతే ఉపవాసం. ఉపవాసం ఎవరైతే పాటిస్తారో వారికి ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం అనేది ఉంటుంది. ఉపవాస దీక్షను ఎవరైతే ఎంతో నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో పాటిస్తారో వారికి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక ఈ యొక్క ekadashi రోజున మర్చిపోకుండా ఉపవాసాన్ని చేయాలి. ఉపవాసం చేయటం అంటే మనం సాధారణంగా ఉపవాసాన్ని చేసేటప్పుడు చాలా నియమాలు తప్పుతూ ఉంటాము, నియమం పాటించకుండా చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఉపవాసం అనేది చేసినప్పుడు దైవనామ స్మరణ అనేది చేస్తూ ఉండాలి. దైవం అంటే మన మనస్సు అనేది చాలా నిర్మలంగా ఉండాలి. దైవ నామస్మరణ చేస్తూ చాలా పవిత్రంగా ఉండాలి. అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కనకధార స్తోత్రాన్ని చదవటం కానీ వినటం కానీ చేయాలి ekadashi రోజున. అప్పుడు మన ఇంట్లో ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. అలానే స్త్రీ యొక్క సౌభాగ్యాన్ని, సంపదను కూడా పెంచుతుంది. మనం చేసే పూజలు అనేవి ఖచ్చితంగా ఆడంబరం లేకుండా ఉండాలి, నిడారంబరంగా అలానే శాస్త్రీయంగా ఉండాలి. ఈ రోజుల్లో శాస్త్రీయత తగ్గిపోయి ఆడంబరాలు ఎక్కువగా పెరిగిపోయాయి. అంటే వారు అంత ఘనంగా చేశారు అని వీరు అప్పు చేసి మరీ ఘనంగా చేయటం ఇలా చేస్తూ ఉంటారు. నిజానికి ఏ శాస్త్రము కూడా అప్పులు చేసి పూజలు చేయమని చెప్పలేదు. ఉన్నదానిలో సరిపెట్టుకోవాలి, లక్షణంగా చీర కట్టుకోవాలి, చేతి నిండా గాజులు వేసుకొని నుదిటిన కుంకుమను ధరించి చెంపలకు పసుపుని ధరించి తరువాత మన స్తోమతకి తగినట్లుగా దైవాలను పూజించుకోవాలి. ఇలా చేయటం వల్ల దైవం యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. అంతేకాని బంగారం వెండితోనే పూజలు చేయాలి, అలానే మనం ఖర్చుతో కూడుకున్న పూజలు చేయాలి అనేటటువంటి అంశాలు కాకుండా శాస్త్రీయంగా చేయాలి. శాస్త్రబద్ధంగా మనం పూజలను నిర్వహించాలి. ఇలా చేయటం వల్ల దైవానుగ్రహం తప్పకుండా మనపై ఉంటుంది. ఈ శయని లేదా దేవశయని ekadashi రోజున రాగి చెట్టుని తప్పకుండా పూజించాలి. ఎందుకు అంటే రాగి చెట్టు సాక్షాత్తు విష్ణుమూర్తి స్వరూపంగా భావించబడుతూ ఉంటుంది. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో రాగి చెట్టు ఉంది అని శాస్త్రవచనం. రాగి ఆకులు అన్నా విష్ణుమూర్తికి, పచ్చ కర్పూరం అన్నా, పాలు అన్నా చాలా ఇష్టం. శంకు చక్రం అన్నా అంతే ఇష్టం. అందువల్ల ఈ యొక్క ekadashi రోజున శంకుని ఇంట్లోకి తెచ్చుకోవటం కానీ, ఆల్రెడీ ఇంట్లో ఉండే శంకుని శబ్దం చేసి తరువాత పాలతో అభిషేకం చేసి పసుపు రంగు లేదా ఎరుపు రంగు లేదా తెలుపు రంగు పుష్పాలతో పూజించటం కానీ చేయాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీ నారాయణులు ఇద్దరూ కూడా వచ్చి వారిని దీవించి వెళతారు అని శాస్త్రం చెబుతుంది.
ekadashi రోజున తప్పకుండా ఇంట్లో ధూపం వేయాలి. గడపలకి పసుపు రాసి ముగ్గులు పెట్టాలి. గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. అంతేకాకుండా ఈ ekadashi రోజున తప్పకుండా కూడా విష్ణు పారాయణం చేయాలి. విష్ణుమూర్తిని పూజించి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కోసం స్వామి వారిని వేడుకోవాలి. ఇలా చేస్తే కష్టాలు, సమస్యలు, దరిద్రాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి ఆర్థికంగా కూడా మనం ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగించుకొని డబ్బుకి లోటు అనేది లేకుండా జీవించగలుగుతాము. ఈ ekadashi రోజున పసుపు రంగు పండ్లను స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. రాగి ఆకు పైన దీపాలను వెలిగించాలి. వెలుగుతున్న దీపంలో కర్పూరం వేయాలి. అంటే పచ్చ కర్పూరాన్ని వేయాలి. కర్పూర హారతిని విష్ణుమూర్తికి తప్పకుండా సమర్పించాలి. ఇలా చేస్తే మన ఇంట్లో సంపద పెరుగుతుంది. మనకే తెలియకుండా మన చుట్టూ ఉండే దుష్టశక్తులు తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి లభిస్తుంది. అయితే ఈ యొక్క దేవశయని ekadashi రోజున స్త్రీలు ఈ రంగు చీరను kattukunte వారి dhasha అనేది పూర్తిగా మారిపోయి తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. ఇంతకీ ఈ యొక్క దేవశయని ekadashi రోజున erangu చీరలు కట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా స్త్రీలు ఉదయాన్నే నిద్రలేవాలి. మన ఇంట్లో ఏ శుభకార్యాలు ఉన్నా, ఏ రకమైనటువంటి వ్రతాలు ఉన్నా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేవాలి. తరువాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో ముగ్గులు పెట్టి గుమ్మానికి తోరణాలు కట్టి ఇంట్లో ధూపం వేసుకొని ఆ తరువాత శుచిగా స్నానం ఆచరించుకొని గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసుకొని పూజకు కావలసిన నైవేద్యాన్ని తయారు చేసుకొని తర్వాత పూజను పూర్తి చేసుకోవాలి. ఎవరి స్తోమతకు తగినట్లుగా వారు పూజలు చేసుకోవాలి. ఇష్టానుసారంగా అంటే ఎవరి స్తోమానికి తగినట్లుగా వారు పూజలు చేసుకోవాలి. తరువాత స్త్రీ పూజ ఫలితం అనేది సంపూర్ణంగా ఉండాలి అంటే ఆ రోజు పసుపు రంగు చీరను కట్టుకోవాలి. ఎందుకంటే పసుపు రంగు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కనుక పసుపు రంగు చీరను కట్టుకోవటం వల్ల కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కనుక ఖచ్చితంగా కూడా పసుపు రంగులో ఉండే చీరను కట్టుకోవాలి. ఇక పసుపు రంగులో ఉండే చీరను కట్టుకున్న తర్వాత ఇంట్లో ఎలాంటి మాంసాహారాన్ని వండకుండా పూజను చేయాలి. ఆ రోజు వండిన మాంసాహారాన్ని కూడా తినకుండా ఉండాలి. ఇక ఈ యొక్క దేవశయని ekadashi రోజున పసుపు రంగు చీరని ఎందుకు కట్టుకోవాలి అంటే విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందువల్ల పసుపు రంగు చీరను కట్టుకొని దైవానికి కూడా పసుపు రంగు పూలతో అర్చన చేసి పసుపు రంగు పూలతోనే స్వామివారిని అలంకరించి ఇంట్లో పసుపు నీళ్ళని చల్లితే గనక కోటి కష్టాలు కూడా తొలగిపోయి కోటీశ్వరులుగా మారిపోతారు. డబ్బు వీరిని వెతుక్కుంటూ వస్తుంది. తెలుసుకున్నారు కదా దేవశయని లేదా శయని ekadashi రోజున. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.